హాయ్ అండి, అందరికీ నమస్తే. మనకి వర్షాలు పడుతున్నాయి కదా, ఈ మందారాలు చూడండి ఎంత చక్కగా పూస్తున్నాయో. ఈరోజు నేను మీకు వీడియోలో మనం onlineలో ప్లాంట్స్ అనేవి కొనొచ్చా లేదా అంటే నేను కొన్న మొక్కలు ఎట్లా ఉన్నాయి అనేది మీకు చూపిస్తానండి. మీకు ఇష్టమైతే తీసుకోండి, లేకపోతే లేదు. అది నేను ఎక్కడ కొన్నానని అడుగుతున్నారు, అందుకని ఈ వీడియో పెడుతున్నా మీకు. గులాబీ గురించి అడిగారండి, ఏడాకులు వస్తున్నాయి అని చెప్పి. ఇది చూడండి, నా మొక్కకు కూడా ఇట్లాగే ఏడాకులు ఉన్నాయి చూడండి. ఈ మొక్క అంతా కూడా ఏడాకులు ఉన్నాయండి. మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది ఈ నాటు గులాబీ కాదండి, గ్రాఫ్టెడ్ కాదు, ఇది ఓన్ రూటెడ్ మొక్క అంటారండి దీన్ని. అంటే కొమ్మల ద్వారా తయారు చేస్తారు, కలర్స్ వేరేనే వస్తాయి చూడండి. ఆ ఆకులన్నీ కూడా ఏడాకులే ఉన్నాయండి ఈ మొక్కకి. ఇది గ్రాఫ్టెడ్ కాదు, అయినా సరే దీనికి పువ్వులు అనేవి వస్తాయండి. ఎందుకంటే ఇది ఓన్ రూటెడ్, అంతేకాని గ్రాఫ్టింగ్ చేసింది కాదు. కాబట్టి మనకి దీనికి ఎన్ని ఏ కొమ్మకైనా ఎన్ని ఏడాకులు వచ్చినా కూడా మనకి పువ్వులు అనేవి మాత్రం వస్తాయండి. మీ మొక్క ఏంటనేది మీరు ముందు చూసుకోండి. అంటే ఓన్ రూటెడా లేదంటే గ్రాఫ్టెడా. గ్రాఫ్టెడ్ దానికైతే ఎట్లా అనేది నేను చెప్తాను. దీనికి మాత్రం నాకు పువ్వులు అనేవి వస్తాయండి. ఇదిగోండి ఈ మొక్కను చూపిస్తున్నాను చూడండి, ఇది కూడా గ్రాఫ్టెడ్ కాదు, ఇది కూడా ఓన్ రూటెడేనండి. ఇది కలర్ వేరేనే, నాటుగా గులాబీ మాత్రం కాదు. చూడండి, ఏడు లీఫ్ ఏడు ఉన్నాయి ఆకులు అనేవి. మీరు ఇట్లాగా మొక్క అంతా కూడా వచ్చినా సరే మీకు ప్రాబ్లం అయితే ఏమి ఉండదు, అది ఓన్ రూటెడ్ అయితే. అదే కనుక గ్రాఫ్టెడ్ మొక్క అనుకోండి, అప్పుడు మీకు ప్రాబ్లం అవుతుంది. నాకు ఆ వచ్చే చిగుర్లకు కూడా అన్నిటికీ మొగ్గలు అనేవి వస్తున్నాయి చూడండి, మీకు చూపిస్తున్నాను నేను. మీకు ఇట్లా ఏడాకులు వచ్చినా సరే ఆ మొక్కకి ఏ ఎక్కడ కొమ్మ వచ్చినా కానీ మనకి గ్రాఫ్టింగ్ కాదు కాబట్టి ఈ మొక్క మనకి పువ్వులు అనేవి వచ్చేస్తాయండి, రాకుండా అయితే ఉండవు. అంటే నాటు గులాబీకనే కాదు, ఇట్లా వేరే కలర్స్ ఓన్ రూటెడ్ మొక్కలు తయారు చేసి నర్సరీ వాళ్ళు మనకి ఇచ్చినప్పుడు వీటికి ఏడాకులు వచ్చినా కూడా మనకి పువ్వులు అనేవి వస్తాయండి. మీరు దాని గురించి అయితే ఏం కంగారు పడక్కర్లేదు. మీ మొక్క అది ఓన్ రూటెడా లేదంటే గ్రాఫ్టెడా అనేది చూసుకోండి. చూడండి, ఇది గ్రాఫ్టెడ్ మొక్క మీకు చూపిస్తున్నాను నేను. అది మేల్ అండి. మనకి గ్రాఫ్టింగ్ చేసిన మెయిన్ వేరున్న ప్లాంట్ అనేది మెయిల్ మేలు మేల్ ప్లాంట్ అది. ఆ మేల్ ప్లాంట్కి పక్క నుండి ఈ గ్రాఫ్టింగ్ అనేది చేస్తారండి. చేసినప్పుడు ఇది ఫిమేల్, దీనికి మనకి పువ్వులు అనేవి వస్తాయి. అదే కనుక మీకు ఈ గ్రాఫ్టింగ్ మొక్కకి అక్కడ అవతల వైపు కాకుండా మీకు యువతల పక్కన కనుక కొమ్మలు వచ్చినా లేదా కింద నుండి కొమ్మలు వచ్చినా వాటికి ఏడాకులు అనేవి వస్తాయండి. అది కానీ పెరిగితే మీకు పువ్వులు అనేవి రావు. ఎందుకంటే ఇది మేలు, ఆ మనకి ఆ కొమ్మ వచ్చేది మేలు ప్లాంట్కి కాబట్టి రాదు. ఆ గ్రాఫ్టింగ్ చేసిందంటే అది ఫిమేల్ కాబట్టి దానికి పువ్వులు వస్తాయండి. మీకు ఈ యువతలు వచ్చింది కానీ ఆ కొమ్మ పెరిగిందంటే పువ్వులు అనేవి రాదు. మీ మొక్క ఏంటనేది మీరు చూసుకోండి, చూసుకుంటే మీకు తెలిసిపోతుంది. అదే ఓన్ రూటెడ్ అయితే మీరేం కంగారు పడక్కర్లా. అదే గ్రాఫ్టెడ్ అయితే ఆ కొమ్మని తీసేసుకోండి. ఆ కింద అట్లా చూపించాను కదా నేను దానికి. మీకు ఇప్పుడు చూపించేది ఇది తైవాన్ జామండి. నేను విత్తనాలతో పెట్టిన మొక్క అండి ఇది. అంటే నేను onlineలో కొన్నాను ఈ సీడ్స్ అనేవి. కొంటే ఒక మొక్క వచ్చిందండి, దాన్ని ఏడు సంవత్సరాల దాకా పెంచానండి ఇప్పటికి నేను. అయితే ఈ కాయలు అయితే అంతగా అయితే బాగాలేవండి, మనకి శ్రమ వృధా అన్నమాట. ఇట్లా కనుక మనం onlineలో విత్తనాలు కొని ఇట్లా మొక్కలు పండ్ల మొక్కలు వేసుకుంటే అవి సరిగ్గా పెంచిన తర్వాత మనకి కాయలు అనేవి బాగలేవనుకోండి, ఇక ఆ చెట్టు వృధా అయిపోతుంది. అందుకని మీరు సీడ్స్ అయితే మాత్రం పండ్ల మొక్కలు అయ్యి కొనొద్దు, కొనకుండా ఉండటమే మంచిది నేను చెప్పే ఇదైతే కనుక. ఇది పునాస మామిడి అండి. ఇది నేను మామూలుగా ఈ ఈ నర్సరీలో కొన్న మొక్కేనండి. onlineలో ఎట్లా ఉంటాయి అనేది మీకు చెప్తున్నాను నేను. ఇప్పుడు కొనొచ్చా లేదనేది చెప్తున్నాను మీకు. నేను కొన్న మొక్కలన్నీ చూపిస్తానండి. ఇది మందారము, ఇది నేను onlineలో కొన్నదేనండి. చూడండి కలర్ చాలా బాగుంది. నేను ఐదు మొక్కలు, వాళ్ళు మళ్ళీ చెప్తారండి మినిమం ఇంత అయితే పెట్టుకోవాలి, ఇంకా ఇంతకంటే తక్కువ అయితే పంపమని. ఇది బాగుందని పెట్టుకున్నాను నేను. ఐదు మొక్కలు పెడితే మళ్ళీ ఇంకో మొక్క కూడా ఇదే పంపారండి, ఇదే కలరు. మీకు ఫస్ట్ చూపించిన కలరే ఈ రెండో మొక్క అండి. ఇది ఇది వంద రూపాయలు ఏమో ఉందండి మొ ఒక్కో మొక్క వచ్చి. అది మనకు లాసు. అందుకని నేను చెప్పేదైతే నమ్మకం లేని వాళ్ళ దగ్గర మనం తీసుకోవటం అనవసరం అండి. ఇది కూడా వాళ్ళ దగ్గర కొన్నదే నేను. అంటే ఐదు మందారాలు పెట్టాను నేను. ఇది ఒక కలర్ అండి. ఇది అంటే బాగానే ఉంది. ఇది కూడా వాళ్ళ దగ్గర తీసుకున్నదేనండి. ఈ నాలుగు మొక్కలు వచ్చినాయి. అంటే ఐదోది కూడా వచ్చింది, కానీ అది అసలు కొమ్మ అంటే మొక్కే, ఆ కొమ్మని మొక్క చేశారండి. అది మొత్తం ఎండిపోయింది, అసలు అది మొక్క కాదు, ఇంకా నాకు అసలు పెట్టడానికి కూడా అవ్వలేదు అది. దీనికి ఎనిమిది వందలు అయినాయండి నాకు. అంటే మనకి పంపటానికి ఛార్జెస్తో కలుపుకొని. ఈ ఎడీనియం చూపిస్తున్నాను చూడండి. ఆన్లైన్ ఎట్లా ఉంటుంది అనేది మీకు, అంటే నేను చెప్పటం లేదని అనుకుంటున్నారు, నేను తీసుకొని కూడా ఎట్లా ఉంటాయి అనేది మీకు చెప్తున్నా నేను. ఈ అడీనియమ్స్ నేను లాస్ట్ ఇయర్ కొన్నాయండి, సంవత్సరం మొక్కలు. ఓ రెండు అయితే ఓ సేమ్ కలర్ అండి. నేను పెట్టిన వేరే కలర్లు పెడితే రెండు ఒకటే కలర్ వచ్చినాయి, ఇంకో రెండు మాత్రమే వేరేగా వచ్చినాయి అండి. ఇంకొకటేమో అసలు పువ్వులు రాలే ఇప్పటికి. వీళ్ళ దగ్గర ఆరు మొక్కలు కొనాలండి మనం. ఆరు మొక్కలు ఇదిగోండి చూడండి, దీనికైతే అసలు పువ్వులు రాలే. ఆరు మొక్కలు కొనాలి.
మళ్ళీ మనకి ఆ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా, షిప్పింగ్ ఛార్జెస్ అనేవి. ఇట్లాగా ఈ చిన్న మొక్కలే పంపుతారు వాళ్ళు, మనకి పెద్ద ఏం పంపరు. ఇది చూడండి, ఇది ఎందుకో మరి నాకు తెలియదు. వీళ్ళ దగ్గర మొక్కలైతే మనము ఈ నర్సరీల్లో కానీ మన రోడ్ షోల్లో కానీ కొన్న మొక్కల్లాగా ఉండవండి. అవి కొమ్మలు ఎందుకో ఏలబడిపోతూ ఉంటున్నాయి. నాకైతే నచ్చల. ఇదిగోండి, ఇది నేను రోడ్ షోలో తెచ్చా. ఇది జనవరి నెలలో పెట్టిన మొక్క అండి. చూడండి ఎంత చక్కగా పెరుగుతుందో. మీకు పూలు వచ్చిన తర్వాత చూపిస్తా. ఇది కూడా నేను రోడ్ షోలో కొన్నది. అది అసలు వృక్షంలాగా వస్తుందండి, దానికి నిండా పువ్వులు వస్తాయి. మీకు చూపించాను నేను చాలాసార్లు. అందుకని నాకైతే అడీనియం కూడా నాకు నచ్చలేదండి. నేను ఇప్పుడు ఈ ఆన్లైన్లో కొన్న మొక్కలే మీకు ఎట్లా ఉన్నాయి అనేది చూపిస్తున్నాను. ఇది శాంతి ఆన్లైన్ నర్సరీ వాళ్ళ దగ్గర నుంచి నేను తీసుకున్న మొక్కలండి. ఇవి ఎట్లా ఉన్నాయి అనేది మీకు చూపిస్తాను. మీకు కావాలంటే మీరు ఆ వెబ్సైట్లో చూసుకొని పెట్టుకోండి. ఇవి వీళ్ళ దగ్గర కూడా ఎట్లా ఉంటాయి అనేది కూడా నేను చెప్తాను మీకు. ఇది అది నేను ముందు చూపించే మొక్క ఏంటంటే అది ఇండోర్ ప్లాంట్ అండి. వీళ్ళ దగ్గర కనీసం పది మొక్కలు కొనాలి మనం. మనకి పంపటానికి వంద రూపాయలు షిప్పింగ్ ఛార్జెస్ అండి. అట్లా అయితేనే వాళ్ళు ఆర్డర్ అనేది తీసుకుంటారు, లేకపోతే లేదు. ఇదిగోండి, ఇది మందారము హైబ్రిడ్, అదేదో కలర్ రాశారు. సరే కావాలని చెప్పి నేను ఆర్డర్ పెట్టుకున్నాను. వీళ్ళ దగ్గర అయితే రూట్స్ మాత్రం చాలా బాగుంటాయండి, చిన్న మొక్కలే. లాస్ట్ ఇయర్ నేను పెట్టాను ఆ ఆర్డర్ పెడితే అప్పుడు మొక్కలు అయితే అసలు ఏం బాగలేదండి, రూట్స్ మాత్రం బాగున్నాయి. ఇది నందివర్ధనం అండి, నందివర్ధనం అని పెట్టాను నేను. అది మరి నందివర్ధనం అవుతుందో లేదా స్టార్ రో జాస్మిన్ అవుతుందో అది నాకు తెలియదు, ఓ పువ్వు పూస్తే కానీ తెలియదండి. ఇది డిసెంబర్ అండి, డిసెంబర్ మొక్క నేను పెట్టుకున్నది. కలర్స్ రెండు కలర్స్ పెట్టానండి. మరి అవి రెండు వేరే కలర్స్ వస్తాయా ఒకటే కలర్ అవుతుందా? ఇదిగోండి, ఇది కూడా డిసెంబరే అవుతాయా అనేది తెలియదు. మీకు చూపిస్తున్నాను, నేను చూపించట్లేదని అనుకుంటున్నారు మీరు. ఇది జామ అండి. రూట్స్ అయితే మాత్రం చాలా బాగుంటాయండి, చిన్న మొక్క అయినా సరే చక్కగా నాటుకుంటుంది. ఇది అలహాబాద్ సఫేదా కావాలని నేను ఆర్డర్ పెట్టుకున్నాను, దానికి కాయలు కూడా వచ్చినాయి. ఇది పింక్ కలరు కాగడా మళ్ళీ అండి, చిన్నది ఉంటుంది కలర్ది మనకి, అదండి ఇది. మీరు రేట్లు అయితే వాళ్ళ వెబ్సైట్లో ఉంటాయి చూడండి, నాకు గుర్తులేదు, నేను నెల దగ్గర దగ్గర అవుతుంది నేను పెట్టుకొని కూడా. ఇదేంటంటే మెడిసినల్ ప్లాంట్ అండి. మీకు పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే ఇది తెలుస్తుందండి. ఇప్పుడు మనకి ఇక్కడ సిటీల్లో పల్లెటూరులో కూడా కొంతమందికి తెలియదు. ఈ దీని గురించి నేను షార్ట్ పెడతాను, చూద్దురు కానీ. కావాలనే తీసుకున్నానండి నేను ఈ మెడిసినల్ ప్లాంట్. అది ఈ వీటి రేట్లన్నీ కూడా వీళ్ళ వెబ్సైట్లో ఉంటాయి, మీకు నచ్చితే చూసుకోండి. ఇది నేను నాటు గులాబీ అండి, కావాలని పెట్టుకున్నా, ఎందుకంటే వీళ్ళ దగ్గర మొక్కలు బాగుంటాయి అని చెప్పి ఇది ఎట్లా ఉంటుందో చూద్దామని నేను ఆర్డర్ పెట్టానండి. ఇది గులాబీ, నాటు గులాబీ. ఇదిగోండి జామ, దానికి పిందెలు కూడా ఉన్నాయి. అలహాబాద్ సఫేదా అని చెప్పాను కదా, దానికి పిందెలు కూడా రెండు రెండు పిందెలు వచ్చినాయండి. అవి రాలిపోయినాయి అంటే మనకి పంపించేటప్పుడు. లాస్ట్ ఇయర్ అయితే వీళ్ళు అసలు సరిగ్గా ప్యాకింగ్ కూడా సరిగ్గా లేదండి. ఈ ఇయర్ అయితే కొంచెం బాగానే పంపారు, ఏమీ అవ్వలేదు. ఇది మందారము, ఇది ఆకు వేరే ఉంది చూడండి, ఏదో కలర్ పెట్టారు వాళ్ళు ఫోటో, నేను పెట్టాను. అది ఆ కలర్ వస్తుందా లేదా చూడాలి. మీరు నేను పూసిన తర్వాత మీకు చూపిస్తాను, నేను చూపించకుండా ఉండను. అది ఏ కలర్ అవుతుంది అనేది చూద్దాం. రూట్స్ అయితే మాత్రం చాలా చక్కగా ఉంటాయండి. అట్లా రావాలంటే మనకు కనీసం మూడు నెలలు అయితేనే ఆ రూట్స్ అంత బాగా వస్తాయండి. నెల రోజుల మొక్కకైతే మనకు అంత రూట్స్ అనేవి రావు. ఇది డిసెంబరే అండి నేను తీసుకున్నది, డిసెంబర్ మొక్క. ఈ మరి కలరు చూడాలండి, అవి కరెక్ట్గా మనకు అదే వస్తాయా లేదని. ఆ రూట్స్ మాత్రం చాలా చక్కగా ఉంటాయి, మొక్కలు పెరగటం కూడా చక్కగా పెరుగుతాయండి. మీరు ఆన్లైన్లో తీసుకున్న తర్వాత, అంటే మీకు వచ్చిన తర్వాత ఇట్లా మొక్కలు ఏదన్నా ఒక బేసన్లో దేనిలో అన్నా పెట్టుకొని మీరు అది వాటర్ అనేది పోసుకోండి. ఇది అలహాబాద్ సఫేదా అండి, దానికి పిందెలు ఉన్నాయి కదా, అది చూపిస్తున్నాను నేను. ఈ వాటర్ అనేది ఇట్లా పోసుకొని మీరు సాయంత్రం కల్లా ఈ మొక్కలు అనేవి మాత్రం పెట్టేసేయండి. లేకపోతే మనకి తర్వాత రోజుకి అనుకోండి అంత బాగా ఉండవు. అందుకని ఇట్లా మనం ఆ వాటర్ పోసుకొని ఒక గంట ఆగైనా పెట్టేసుకోవచ్చు చల్లగా ఉంటే. లేదు సాయంత్రంకైనా సరే ఆన్లైన్లో కొన్న మొక్కలైతే మాత్రం మీరు అట్లాగే ఉంచొద్దు. ఇదిగోండి మీకు నేను షార్ట్ పెట్టాను. ఇది బార్బడోస్ చెర్రీ, చెర్రీ ప్లాంట్ అండి. వీళ్ళ దగ్గర కొన్నదే. మీరు చాలామంది అడిగారు నన్ను ఎక్కడ కొన్నారో చెప్పండి అని చెప్పి. నేను ఈ వీడియో చేయటానికి కారణం కూడా అదే, మీకు చెప్తానని చెప్పాను ఎక్కడ కొన్నది. ఇది నేను లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో ఆర్డర్ పెట్టుకున్న మొక్కల్లో ఒకటండి ఇది, మీకు చూపించే ఈ బార్బడోస్ చెర్రీ. నాకు ఇప్పుడు బాగా పెద్ద మొక్క అయిపోయిందండి. ఇప్పుడు మీకు నేను చూపించిన మొక్కల కంటే కూడా చిన్న మొక్క పంపారండి లాస్ట్ టైం అయితే నాకు. అదిగోండి కాయ మీకు చూపిస్తున్నాను కదా, ఆ పండింది. అట్లా చాలా కాయలు వచ్చినాయండి ఇప్పుడైతే కనుక. ఇదైతే మాత్రం చాలా బాగుంది నాకు, అందుకని నేను మళ్ళీ వీళ్ళ దగ్గర నేను ఆర్డర్ అనేది పెట్టుకున్నాను. అదిగోండి కాయ చూడండి ఎంత చక్కగా ఉందో. మీకు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఇది నేను ప్రమోషన్ అయితే కాదండి, మళ్ళీ మీరు అట్లా అని మాత్రం అనుకోవద్దు. మీరు అడిగారనే నేను ఈ వీడియో చేస్తున్నా, లేకపోతే నేను చెప్పను. అందుకే మీరు మళ్ళీ చెప్పట్లేదు చెప్పటం లేదు అనుకుంటారు.
ఈ మొక్క అయితే చాలా బాగా పెరిగిందండి. ఇది బ్లీడింగ్ హార్ట్ అండి. లాస్ట్ ఇయర్ నేను వీళ్ళ దగ్గర కొన్నదే ఇది కూడా. ఇది నేను వైటు రెడ్ రెండు పెట్టానండి. పెడితే రెండు మొక్కలు కూడా రెడ్డే అయినాయి, వైట్ కాల. అందుకని ఫ్లవరింగ్ ప్లాంట్స్ మీరు ఒకే రకమై, అంటే ఇప్పుడు మందార హైబ్రిడ్ ఉందనుకోండి, ఓ రెండు పెట్టుకోవాకండి, వేరే వేరే వెరైటీ పెట్టుకోండి. ఒకటే మనము ఆ ఒకటే పెడితే కనుక ఇట్లాగా సేమ్ కలరే అవుతుంది. నేను తీసుకున్న ఈ రెండు అండి, ఈ బ్లీడింగ్ హార్ట్ రెండు రెడ్డే అయినాయి. మీకు అందుకే చెప్తున్నా నేను, మీరు జాగ్రత్త చూసుకోండి.